మరి మన తెలంగాణ ఒక మూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మక్తల్ నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉండడము, మరి ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ టెంపుల్లో మరి చెప్తా ఉంటే ఎన్నో అద్భుతాలు కనిపిస్తా ఉన్నాయి. మరి ఇక్కడ పడమటి ఆంజనేయ స్వామి అంటే ఏషియాలో ఎక్కడా కూడా లేకుండా ఇక్కడే పడమటి ఆంజనేయ స్వామి ఉండడం అనేది ఇది ఒక పెద్ద ప్రాముఖ్యత అని చెప్పి చెప్పవచ్చు. మరి మక్తల్ అంటే యజ్ఞస్థలం అని దాని అర్థము. మరి ఇక్కడ అక్కడ నాటి కాలంలో యజ్ఞయాగాలకు ఈ యొక్క ప్లేస్ ప్రసిద్ధిగాంచడం వల్ల ఈ ప్రాంతానికి మక్తల్ అనేటువంటి పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది అని చెప్పి, మరి స్థిరపడింది అని చెప్పి నానుడి. మరి రాముడి భక్తుడైనటువంటి జాంబవంతుడి చేతుల మీదుగా ఈ ఆలయాన్ని ఆ రోజు ఆంజనేయ స్వామిని ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. మరి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంలో ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వచ్చి మరి దేవుడిని దర్శించుకొని ఇక్కడ యజ్ఞ యాగాదులు, అదే రథోత్సవాలు జరిగేటివన్నీ కూడా వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొని మరి వాళ్ళ భక్తిని చాటుకొని వాళ్ళు ముక్తిని పొంది ఇక్కడ నుంచి వెళ్తారు అని చెప్పి ఒక నానుడి కూడా ఉంది. రాబోయేవి కృష్ణా పుష్కరాలు ఉన్నాయన్నా మీరు అన్ని గుళ్ళను కూడా డిపిఆర్ నేను అధికారులతో ఆదేశించి అన్ని గుళ్ళకు కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు, దాంతో పాటుగా కృష్ణా పుష్కరాలకు కూడా ఏమేమి అవసరం ఉంటుందో వాటికి కూడా మరి డిజైన్ చేపించి వాటిని ముఖ్యమంత్రి గారు నోటీస్ మన ఇద్దరు కూడా తీసుకెళ్ళాము. ముఖ్యమంత్రి ద్వారా తగిన నిధులను మంజూరు చేయించుకొని మరి వాటిని తప్పకుండా మరి డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం కూడా మనం చేద్దామని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఇది ఒక ఆలయం అని తప్పకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గుడికి సంబంధించినటువంటి మాన్యాలు ఏవైతే అంటే స్థలాలు, గుడులకు సంబంధించినటువంటి ఆ ల్యాండ్స్ ఉంటాయో ఆ ల్యాండ్స్ నిజంగా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద. ఆ భూములు ఇంకా ఉన్నాయి, కొన్ని చోట్ల కబ్జాలకు గురైనా కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గుళ్ళ మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా మేము ఎంక్వైరీ చేస్తా ఉన్నాము. అన్ని అందరు డీసీలకు కూడా ఆదేశాలు ఇచ్చి ఏ ఏ గుళ్ళ కింద ఎంత భూమి ఉంది అనే మనకు అది కొలిపించి వాటి రిజల్ట్ కూడా మాకు రిపోర్ట్ సమర్పించమని కోరుతా ఉన్నాము. ఎక్కడైతే ఆక్రమణలకు గురైనాయో వాటి వాళ్ళన్నిటిని కూడా తొలగించాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ముందుకు పోతా ఉన్నాం.
అదే విధంగా ధూపదీప నైవేద్యాల గురించి కూడా అడిగారు ఎమ్మెల్యే గారు. మీకు ఏ ఏ గుళ్ళల్లో లేవో ధూపదీప నైవేద్యాలు, దయచేసి అది కూడా ఒక లిస్టు మీరు ఇచ్చినట్టయితే నేను అధికారులతో ఎంక్వైరీ చేపించి మరి అర్హత ఉన్న ప్రతి గుడికి కూడా ధూపదీప నైవేద్యం కూడా మంజూరు చేపిస్తానని తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వము అసలు దేవాలయాన్ని పట్టించుకోలేదు, దేవాలయాల అభివృద్ధిని పట్టించుకోలేదు. ఒక యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడి కట్టేసి వదిలేశారు. ఈ రోజు మేము వచ్చి ఆ దాదాపు అన్ని టెంపుల్స్ లో కూడా మేము డీసీలకు ఆదేశాలు ఇచ్చాము. అన్ని ప్రసాదానికి సంబంధించినటువంటి వాడేటువంటి వస్తువుల క్వాలిటీ చెక్ అనేది తప్పకుండా ఫ్రీక్వెంట్ గా చెయ్యాలి. ఎవరైతే సరైన క్వాలిటీ మెయింటైన్ చేయరో తప్పకుండా వాళ్ళని మేము డిస్మిస్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మక్తల్ నియోజకవర్గంలో మరి ఆంజనేయ స్వామి దర్శనాన్ని కల్పించిన మరి మా అన్న శ్రీహరి గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.